టాలీవుడ్లోకి మెగాస్టార్ చిరంజీవి కుమారునిగా అడుగుపెట్టి ఎవరూ ఊహించని రీతిలో తక్కువ సమయంలోనే స్టార్ హీరోగా ఎదిగిపోయాడు మన రామ్ చరణ్ తేజ్. కెరీర్ ఆరంభంలోనే భారీ హిట్లు కొట్టిన చరణ్ ఈ మధ్యకాలంలోనూ వరుస విజయాలతో దూసుకుపోతున్నాడు. దీనికి తోడు త్రిబుల్ ఆర్ తర్వాత గ్లోబల్ స్టార్గా మంచి గుర్తింపు పొందినాడు. ప్రస్తుతం రామ్ చరణ్ శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ చిత్రంపై ఆరంభంలోనే అంచనాలు నెలకొన్నాయి. ఇక ఈ సినిమా పట్టాలపై ఉండగానే రామ్ చరణ్ ఆర్సీ సిక్స్టీన్ చిత్రాన్ని ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబుతో చేస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబినేషన్లో రాబోతున్న ఈ సినిమా క్రీడా నేపథ్యంతో రాబోతుందని సమాచారం. రామ్ చరణ్ కబడ్డీ ప్లేయర్గా నటించనున్నాడని టాక్ వినిపిస్తుంది. గేమ్ చేంజర్ పూర్తి చేసిన వెంటనే ఈ సినిమా మొదటి షెడ్యూల్ రామ్ చరణ్ పుట్టినరోజు నాడు పాల్గొంటున్నాడని తెలుస్తుంది. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా రేంజ్లో రూపొందుతున్న ఈ సినిమాలో ఎంతోమంది పెద్ద పెద్ద స్టార్ హీరోలు కూడా నటించనున్నారని సమాచారం. ఇప్పటికే ఈ చిత్రంలో విజయ్ సేతుపతి, శివరాజ్ కుమార్ కూడా నటించనున్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు మరో బాలీవుడ్ హీరోను ఎంపిక చేశారని తాజాగా ఓ న్యూస్ బయటకు వచ్చింది. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమా నెగిటివ్ షేడ్స్ ఉండే కీలక పాత్ర కోసం బాలీవుడ్ స్టార్ హీరో అయినటువంటి జాన్ అబ్రహంను తీసుకున్నారని తెలిసింది. ఇందులో అతడి రోలు ఎంతో వైవిధ్యంగా ఉంటుందంట. ఇది పక్కన పెడితే గతంలో జాన్ అబ్రహం తెలుగులో సినిమా చేయనని అనేకసార్లు చెప్పడం జరిగింది. అలాంటి వారిని రామ్ చరణ్ సినిమా కోసం ఒప్పించారని పలువురు చర్చించుకుంటున్నారు. ఈ సినిమా బడ్జెట్ దాదాపు నాలుగు వందల కోట్లు ఉంటుందని సమాచారం. ఈ సినిమాకి ఏఆర్ రెహమాన్ గారు సంగీతాన్ని అందించనున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, జై రామ్ చరణ్ తేజ్.